Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అండి. ఇలాగ మనం చిక్కుడుకాయతోటి నిల్వ పచ్చడి చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా గుమగుమలాడుతూ ఉంటుందండి. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి మీకు ఈ చిక్కుడుకాయ నిల్వ పచ్చడి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చిక్కుడుకాయలను ఒక హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయలను తీసుకున్నానండి. ఇలాగ పొడవాటి చిక్కుడుకాయలు తీసుకున్నాను. ముందుగా వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని పొడి క్లాత్ తోటి తుడిచేసుకొని ఇలాగా రెండు వైపులా కూడా ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇలాగ పొడవుగా ఉంది కదా చిక్కుడుకాయ, సో అందుకోసం అనేసి ఇలాగ నేను ఒక రెండు ముక్కలుగా కట్ చేస్తున్నానండి. అదే మీకు చిన్న చిక్కుడుకాయలు తీసుకున్నట్లయితే ఇంకా అదే చిక్కుడుకాయని ఎడ్జెస్ కట్ చేసుకుని డైరెక్ట్గా చిక్కుడుకాయని మనం ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. సో స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఒకేసారి మనం చిక్కుడుకాయలు వేసి ఫ్రై చేయకుండా ముందుగా ఒక సగం వరకు చిక్కుడుకాయలను తీసుకుని ముందుగా వాటిని ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నేను గ్రౌండ్ నట్ ఆయిల్ని తీసుకున్నానండి, శనగ నూనెని తీసుకున్నాను. ఇలాగ మనం శనగ నూనెతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి ఏ పికిల్స్ అయినా కానీ. ఫ్లేమ్ని ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం చిక్కుడుకాయలను ఫ్రై చేసుకోవాలండి, కలుపుకుంటూ మధ్య మధ్యలో. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు చిక్కుడుకాయలు ఇలాగ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం తీసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇలాగ మనం ఫ్రై చేసుకున్న వాటిని ప్లేట్లోకి వేసుకుందామండి. అలాగే రిమైనింగ్ చిక్కుడుకాయలను కూడా ఇప్పుడు మనం వీటిని కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు ఇలాగ ఫ్రై అయితే సరిపోతుందండి చిక్కుడుకాయలు. మరీ మనం ఎక్కువగా ఫ్రై చేసుకున్నా కానీ తినేటప్పుడు గట్టిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి ఇలాగ మనకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలాగ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని ఇలాగ ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పావు గ్లాస్ వరకు కూడా సాల్ట్ని వేసుకున్నానండి. అలాగే ఒక ముప్పావు గ్లాస్ వరకు కూడా కారాన్ని యూజ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఒక వన్ స్పూన్ వరకు కూడా మెంతి పసుపుని వేసుకున్నానండి. అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అప్పటికప్పుడు రెడీ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఈ చిక్కుడుకాయల్లోకి ఈ ఉప్పు కారం మొత్తం కూడా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి చేత్తోటి. ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు గరిటెల వరకు కూడా నేను ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా చిక్కుడుకాయలు, సో ఆ ఆయిల్ని యూ ఇక్కడ యూజ్ చేస్తున్నాను నేను. ఒక రెండు గరిటెలు వేస్తున్నానండి. ఇలాగ ఆయిల్ కూడా వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందామండి. ఇప్పుడు తాలింపుకు రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కళాయిలోకి మనం చిక్కుడుకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇక అదే ఆయిల్ని యూజ్ చేస్తున్నానండి. ఆయిల్లోకి తాలింపు గింజలు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఏడెనిమిది వరకు కూడా ఎండుమిర్చిని యూజ్ చేస్తున్నానండి. ఇలాగ ఎండుమిర్చిని కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఇలాగ ఇంగువ వేసుకోవటం వల్ల మనం చేసే ఏ పచ్చడైనా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే గుమ్మగుమ్మలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి మరొకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు తాలింపు మనకు చక్కగా రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిపోయిన తాలింపుని ఈ మనం రెడీ చేసుకున్న ఈ పచ్చళ్ళలోకి వేసుకుందామండి. చిక్కుడుకాయ పచ్చళ్ళలోకి ఇలాగ వేసుకొని ఒక్కసారి మనం మొత్తం కూడా గరిటెతోటి మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ ఎప్పుడైతే తాలింపుని ఈ పచ్చళ్ళలోకి వేసుకున్నామో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో చేశారంటే మీరు. ఇలాగ ఒక్కసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను పులుపు కోసం అనేసి ఒక నిమ్మకాయని తీసుకున్నానండి. మీడియం సైజ్ నిమ్మకాయని తీసుకుని ఆ నిమ్మరసాన్ని యాడ్ చేస్తాను దీంట్లోకి. ఇలాగ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ కలిపేసుకున్నామంటే ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాగ మనం చేసుకొని మూత పెట్టేసుకొని ఒక వన్ డే వరకు అలాగ వదిలేసేయాలండి. మనం ఒక వన్ డే వరకు మూత పెట్టేసుకొని అలాగ మనం వదిలేసామంటే చక్కగా ఉప్పు, కారం, పులుపు మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టేసి చాలా టేస్టీగా వస్తుందండి. తర్వాత నెక్స్ట్ డే మనం ఒక జాడీలోకి స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాగ చేసుకున్నారంటే వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.